అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ కండువా మోసిన తొలి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే కళ్యాణ్ ముత్యాల. పవన్ కళ్యాణ్ గారికి ప్రియ శిష్యుడిగా, అదేవిధంగా ఒంగోలులో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ, ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ కూడా ఈ రోజు వరకు నిలబడి ఆయన పడ్డటువంటి కష్టాలు అలాంటి ఎన్నో అక్రమ కేసుల్లో కూడా ఆయనకు లేనిపోయినటువంటి అపోహలు లేపి దాదాపుగా ఆయన్ని గందరగోళం చేసిన పరిస్థితుల నుంచి కూడా తేరుకొని ఈరోజు జిల్లాలో కూడా పార్టీ విస్తరింపులో కూడా ఆయన ఎంతో కష్టపడ్డారు. మరి ఆయనతోటి ఈరోజు ఒంగోలులో జరిగే పరిస్థితుల గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. జనసేన పార్టీలో సంచలనాలు చూస్తా ఉన్నాం. మీరు 11 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు రాలేదు. ఈరోజు ఫ్లెక్సీ అంశం కూడా balineni srinivasa reddy జనసేన పార్టీలో చేరే అంశం ఒక ఎత్తు అయితే, ఇక్కడ కట్టినటువంటి ఫ్లెక్సీల ధ్వంసం, అదేవిధంగా బాలినేని ఫోటోల ధ్వంసం మీద మీరేమంటారు?
ముందుగా అందరికీ నమస్కారం అండి. balineni srinivasa reddy గారు వేసిన ఫ్లెక్సీల్ని కొందరు చించేశారు. అది జనసేనలోని ఒక వర్గమా లేక టీడీపీలోని ఒక వర్గం అంటున్నారు. ఎవరూ చించలేరండి. ఎందుకంటే ఆయనకి ఊరి నిండా ఆయన చాలా మందికి అన్యాయం చేస్తున్నారు. కొంతమంది వాళ్ళ మీద ఆరోపణలు ఉన్నాయి, మాకు ఇది చేశారా వాళ్ళ హయాంలో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎవరో చేసుకున్న దాన్ని కావాలని మా మీద మాత్రం బొడ్డు అంటే జన సైనికులు మేము వాళ్ళు అనట్లేదు, కానీ అలా బయటికి ప్రొజెక్ట్ చేస్తున్నారు. అది మేము ఖండిస్తున్నాం. మాకు తెలిసిందల్లా క్రమశిక్షణ కలిగిన జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులైనా ఆయన నిర్ణయాన్ని స్వాగతిస్తారు. అది ఏదన్నా ఉంటే పార్టీలో పెద్ద నాయకుల దగ్గర, పార్టీ పెద్దల దగ్గర తెలియజేస్తారు, కానీ బయటికి పార్టీ పరువును బజార్కి ఇచ్చేలాగా ప్రవర్తించరు. ఇది నా అభిప్రాయం అండి. అలానే ఇటీవల కొంతమంది ఎలక్షన్ ముందు, కొంతమంది అంతకుముందు పార్టీలోకి రావటం జరిగింది. వారి వారి వ్యక్తిగత అభిప్రాయాలు అంటే పార్టీలో కొంతమంది నాయకుల మీద వాళ్ళకి ఏదో అభిప్రాయాలు ఉండి స్థానిక ఎమ్మెల్యే గారి సపోర్ట్తో జనసేనలోని ఒక వర్గం చించేసిందని ఒక అతను మాట్లాడుతున్నాడు. అసలు నువ్వు పార్టీలోకి ఎప్పుడు వచ్చావమ్మా, ఏం చేసావమ్మా పార్టీలోకి? నాయకుడి మీద పల్లకి మోస్తూ ఫ్లెక్సీలు వేశారు వాళ్ళు. ఆ రోజు వేరు, మేము 1.5 రోజు పాటు ఇంటికి వెళ్లకుండా ఎంత శ్రమ పడ్డామో, ఎంత కష్టపడ్డామో. ఆ రోజు మా మీద కేసులు పెట్టారు. కేసులు పెట్టినా మేము భయపడలేదు. ఆయన అధికారంలో ఉన్నాడు ఆ రోజు, కానీ ఏదైనా ఉంటే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చేస్తాం, కానీ ఇలా పిరికి పందే చర్యలు అయితే మేము చేయము.
సార్, balineni srinivasa reddy గారు ఇంకా జనసేన పార్టీలో చేరలా, ఈరోజు సాయంత్రం 4 తర్వాత చేరే అవకాశం ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి జనసేనలో ఉన్నటువంటి ఒక వర్గం ప్రత్యక్షంగా కూడా ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేస్తూ దామచర్ల జనార్దన్ గారే చేయించారని చెప్పి స్ట్రైట్ గా కూడా చెప్పడం జరిగింది. అసలు ఈ ఫ్లెక్సీల అంశం కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధం ఉందంటారా?
కూటమి ప్రభుత్వంలో ఆయన ఒంగోలు నియోజకవర్గ ఎమ్మెల్యే, కూటమి పార్టీల ఎమ్మెల్యే.
మాకు తెలిసి మేము ఆయన అమ్మట తిరిగింది ఎలక్షన్లో ప్రచారం కానీ మాకు తెలిసి కొంతవరకు అయితే అలాంటి చర్యలు అయితే ఆయన చేయరు. ఎందుకంటే అంత చిల్లర చేష్టాలు అయితే ఆయన చేయరు. ఇంకొకటి కూడా జనసేనలోనికి ఒక వర్గం ఏమి ఉండదు, ఉన్నది ఒకే వర్గం, పవన్ కళ్యాణ్ గారి వర్గమే. ఇంకా ఎవరి వర్గం అంటూ ఉండదు. ఎవరున్నా ఎవరైనా వచ్చినా ఎవరు రాకపోయినా వచ్చి ఉన్న వాళ్ళు ఎవరైనా పనిచేయాల్సింది కళ్యాణ్ గారి వర్గమే. ఇంకొక వర్గాలంటూ ఏమి ఉండదు. ముందుగా అది అందరం గుర్తుంచుకోవాలి. ఇంకొకటి ఏమంటున్నారంటే ఇప్పుడు కొంతమంది వల్లే ఇలా వర్గాలు వర్గాలు అంటున్నారు. అది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇన్ని రోజులు ఒకప్పుడు ఏమన్నారు, పార్టీ వాళ్ళదేముంది అది ఇది అన్నారు. ఈరోజు పార్టీలో వర్గాలు అంటున్నారు. అంటే ఇక్కడ పార్టీ బలోపేతమైంది. మనము మా ఓటు వీరమహిళలు అభిమానులు వీళ్ళందరం ఏంటంటే ప్రతి ఒక్కరికి చాలా మందికి పార్టీలోకి రాగానే ప్రోత్సాహం ఇచ్చాం, అవకాశాలు కల్పించారు. కానీ మనం పార్టీకి లాయల్టీగా ఉండాలి, మన స్థాయికి తగ్గట్టు మనం ప్రవర్తించాలి. పార్టీకి మంచి పేరు తేవాలి కానీ పార్టీలో చీలికలకు మనం కారణం కాకూడదు. అది మీ మనసులో పెట్టుకొని ఇప్పుడు వస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రాపకం కోసం మా మీద బురద జల్లి మీరేదో ఉద్యమాలు చేసిన ఉద్యమ నాయకుల్లాగా, మేమేదో పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తుల్లాగా మా మీద మాత్రం మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా మూల్యం చెల్లించుకో తప్పదు. ఏదైనా ఓర్పుకు సహనంకు కొద్ది రోజులే టైం ఉంటుంది. సహనం అయినా ఏదైనా కొద్ది సమయం ఉంటుంది. ఎందుకంటే మేము ప్రతిగా పెట్టచ్చు, విమర్శలు చేయొచ్చు, కానీ పార్టీ క్రమశిక్షణ ఉంది. పార్టీ ఎందుకంటే కష్టపడి ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంతో 93 రోజుల పాటు ఒంగోలు నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల్లో తిరిగామండి. మాకు తెలుసండి బాగా. వర్షాల్లో అంటే మొక్కలమే కాదు, రియాజ్ గారి నాయకత్వంలోనే తిరిగాం, షేక్ రియాజ్ గారి నాయకత్వంలోనే తిరిగాం.
ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా రియాజ్ గారి మీద కూడా దాదాపుగా కొంతమంది విమర్శలు చేయడం జరుగుతుంది. జనసేన పార్టీలో కూడా ఆ రియాజ్ గారు జిల్లా అధ్యక్ష పదవికి పూర్తిగా న్యాయం చేయలేరని, కొత్త వ్యక్తిని కూడా ఇక్కడికి తీసుకురావాలని కూడా మన ప్రెస్ మీట్లో పెట్టడం జరిగింది. దాని మీద కూడా కొంత అలజడైతే మన ప్రకాశం జిల్లా ప్రత్యేకంగా జనసేన పార్టీలో నెలకొని ఉంది. దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
రియాజ్ గారు జిల్లా అధ్యక్షులుగా చాలా 10 ఏళ్ల పాటు కొనసాగారండి. ఆయన తన శక్తి కొద్ది పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఆయన ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నిర్వర్తించారు. చాలా మందికి ప్రోత్సాహం అందించారు. నేను 10 ఏళ్ల ముందు ఒక నార్మల్గా రోడ్డు మీద తిరిగే ఒక చిన్న అబ్బాయి, ఒక కుర్రోడిని, ఈరోజు ఒక జిల్లా స్థాయి కార్యదర్శిగా ఇంత బాధ్యతలు నా మీద పెట్టి నాకు ఇంత గౌరవం దక్కడానికి కారణమైంది ముందు పార్టీ పెట్టింది పవన్ కళ్యాణ్ గారు. ఎంతో అవకాశాన్ని ఆయన ఆశయాల్లో భాగంగా నాలాంటి యువతని, మహిళల్ని ఎంతో మందిని ప్రోత్సహించి ఈరోజు తీసుకొచ్చారు. ఆయన నేనే ఉంటాను అనట్లేదు, మా అధ్యక్షులు ఆయన ఇంకా నా నాయకుడు అంటాడు, అంటే ఓన్ చేసుకుంటారు వాళ్ళ, ఆయనతో ఎప్పటి నుంచో సాన్నిధ్యం ఉంది, ఆయన ఏం చేస్తే అదే అని అంటారు. కానీ నేనే ఉంటాను, ఎల్లకాలం నేనే ఉంటాను, పేటేసుకొని కూర్చుంటాను అని చెప్పట్లేదు. కాకపోతే కొద్దిగా ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, బురద జల్లాలని చూస్తే ఖచ్చితంగా ఆ బురద మన మీదే పడింది. మనం ఏంటో చూసుకో, మనం మాట్లాడేటప్పుడు మాట నోరు జారేటప్పుడు అన్నీ ఆలోచించి మాట్లాడుకోవాలి.
కూటమి ప్రభుత్వంతో దాదాపుగా మీరు ఎలక్షన్ ముందు నుంచి ప్రచారంలో కానీ, ఎలక్షన్ అయిపోయిన తర్వాత పదవుల పంపకంలో కానీ కలిసి పనిచేశారు. ప్రకాశం జిల్లాలో కూడా ముఖ్యంగా ఒంగోలులో కూడా మీరు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంతో, ఇక్కడ బీజేపీ తక్కువ కాబట్టి టీడీపీ ప్రభుత్వంతో కూడా మీకు అనుబంధాలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా జనసేన పార్టీ మీద తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ ప్రెస్ మీట్ లో కూడా విమర్శలు చేసినటువంటి సందర్భాలు లేవు. తొలిసారిగా రాత్రి అది జరిగింది. కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రెస్ మీట్ లో కూడా జనసేన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల మీద విమర్శలు చేశారు. ఇది మీ పార్టీ దిగజారుడితనానికి నిదర్శనం కాదంటారా?
వారు కూడా వారు కూడా విమర్శించింది. కొంతమంది ఇటీవల వచ్చారండి. ఏమండి, ఒక ఇంట్లో ఒక తండ్రికి పుట్టిన అన్న తమ్ముళ్ళు కూడా కొట్టుకుంటారు, నలుగురు నాలుగు నిర్ణయాలు ఉంటాయి, అందరూ ఒకేలాగా ఉండరు, అవునా కదా? ఒకసారి మనం ఆలోచించుకోవాలి. అట్లానే మంచి అన్నాక చెడు ఉంటుంది. ఇట్లానే మేమందరం ఆయన పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా పార్టీలోకి వచ్చాము. ఆయన ఆశయాలని పురికి ముంచుకొని మేము పనిచేస్తాం అంతే. మేము స్వతహా రాజకీయ నాయకులం కాదు. ఇప్పుడు పార్టీ బలోపేతమైన తర్వాత ఆయన ఆశయాలు నచ్చి, ఉదాహరణకి రవిశంకర్ గారు ఉంటారు, ఆయన రాగానే జిల్లా అధ్యక్షుడు రియాజ్ గారికి చేశారు, కలిసి పనిచేద్దాం, గొడవలు లేకుండా అందరిని కలుపుకొని పార్టీకి నా వంతుగా సహకరిస్తాను, ఖచ్చితంగా పార్టీ బలోపేతం నేను కృషి చేస్తానని చెప్పారు. ఉందా తను మీతో అలా ఎవరు స్వాగతించినా క్యాడర్ని కలుపుకుంటే ఖచ్చితంగా పనిచేయడానికి నేను సిద్ధం. వాళ్ళు ఇలాంటి వ్యక్తులు. కానీ కొంతమంది ఏంటంటే వారి వ్యక్తిగత స్వార్థాలండి. పార్టీని అభివృద్ధి చేసి పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కాకుండా ఎవరి మీద బురద చల్లితే ఏం మాకేమన్నా బంగారు పథకాలు ఇస్తారనే ఆలోచనతో అదే పరమావధిగా బురద జల్లటం ప్రారంభించారు. ఏం లేదు, నోటికి వచ్చింది ఏదో ఒకటి మాట్లాడేస్తారు. ఏముంది, మైక్ మీడియా వాడు మైక్ పెట్టారు, మనం కూడా ఏదో మాట్లాడేస్తే మనం కూడా చూపిస్తారన్న ఇదే. ఎందుకంటే కష్టం తెలిసిన వాడు అట్లా మాట్లాడు, కష్టపడి పని చేసిన వాళ్ళకి తెలిసిద్ది అందరికీ. ఎవరైనా అండి, ఎవరి మీద మనం బురద చల్లకూడదు. ఎమ్మెల్యే గారు నిన్న ఒక అతను మాట్లాడాడు, ఎమ్మెల్యే గారు చేపించారు, దగ్గర ఉన్నారు, చేయించారు, చెందించారు, ఆయన తీయించారని. నువ్వు అతను చూశాడా? అతను చూశాడా? అతను ఆయన పక్కన ఎవరున్నారు?
ఎన్ని రోజులు ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? ఏం చేశారు? నువ్వు కార్యక్రమం చేసుకుంటే చేసుకో, నువ్వు రాలేదా, తిరగలేదా, నీకేదో బాధేసి మా మీద బురద జల్లాలని మేము ఊరుకున్నాం. ఆయన స్థానిక శాసనసభ్యులు, వారి పార్టీ నాయకులు ఖచ్చితంగా తిట్టే వాళ్ళ ఎదురు తిరిగి మాట్లాడారు. అంతేగాని జనసేన హార్డ్ కోర్ జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీరమహిళలు కానీ కూటమి నాయకులు ఏమీ అనరు కూడా. ఎందుకంటే వారు మేము తిరిగి ప్రయాణం చేసాం. ఇక మీద కూడా ఈ 5 ఏళ్ళు కూడా మిగతా 4 సంవత్సరాల పైన కూడా ప్రయాణం చేయాలి. ఎందుకంటే కష్టపడిన వారికి ప్రతిఫలం ఏదో ఒకటి. కళ్యాణ్ గారు కూడా కూటమిలో ఎందుకు వచ్చారు? రాష్ట్ర ప్రయోజనాలకు అధికారమే లక్ష్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దింపాలని, అందరం నమ్ముకున్న కేటర్ కూడా బాగుండాలని. ఈరోజు వారి గొడవలకు వెళ్ళి వాడి అతనికి కొంతమందికి ఏముందండి, నోటికొచ్చింది అనేస్తారు. కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఏదైనా రేపు వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించాలి, ఏదైనా ఉండి చేయించుకొని సమన్వయం చేసుకోవాలి. అవి చేసుకోకుండా వాళ్ళని కూడా రోడ్డును పడేద్దామా? మీరు పడ్డారు, వాళ్ళని పడేస్తే వాళ్ళ ఉసురు మనకు తగిలిద్దండి. మనం ఆ కడుపు కూడి తినేవాడు అనాలా? నీకేముంది, నీకు నలుగురితో ఇక్కడ ఉంటావు, లేకపోతే ఆడుంటావు, ఆడుంటావు, ఏడుంటావు, ఆడు. నువ్వు అతిగతి లేనోడివి, నీకు అతిగతి లేదు, నీకు అతిగతి లేదు. అతిగతి లేనప్పుడు నువ్వు ఏదైనా మాట్లాడతావు. ఇంకొకసారి మేమంటే కాముకుంటాం, వాళ్ళు మాట్లాడారు అంతేగాని ఇంకొకసారి మాత్రం కొద్ది రోజులు చూస్తామండి ఖచ్చితంగా.
రోజుల్లో కూడా ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ కూడా దాదాపుగా ఇప్పుడున్న చేరికలు కూడా జనసేన పార్టీకి ప్లస్ అయ్యే అవకాశం కాబట్టి రాబోయే రోజుల్లో మరింతగా జనసేన పురోభివృద్ధి చెందాలని, కళ్యాణ్ కూడా జనసేన పార్టీలో మరిన్ని పదవులు పొంది పార్టీ ప్రతిష్టకు కృషి చేయాలని కూడా కోరుకుంటూ కెమెరామెన్ ప్రశాంత్ రత్నం, P5 Media, Prakasam.